తన ట్రెండింగ్ డైలాగ్స్ తో యూత్ ఒక కొత్త మాస్ క్రియేట్ చేసినోడు అమ్మాయిల గుండల్లో అలజడి రేపినోడు రౌడీ బాయ్స్ అండ్ రౌడీ గర్ల్స్ అంట ట్రెండ్ ని క్రియేట్ చేసినోడు ఎవరో నదర్ దెన్ ఆ రౌడీ బాయ్ విజయ్ దేవరకొండ గురించి ఒక స్పెషల్ మ్యాష్ప్ వీడియో ప్లీజ్ లెట్స్ హావ్ ద వీడియో వాట్జ్ అప్ వాట్జ్ అప్ మై రౌడీ బాయ్స్ అండ్ గర్ల్స్ ఇదిగా మన గావాల్సింది వి వాంట్ లాఫ్టర్ వి వాంట్ జాయ్ ఎలగో ప్రజల్లారా మోదమి కచపు పదా యు నో హూ దే సేజ్ జతి మతం మార్చి పదా కాంబ్రెడ్ దే వరాకొండా దకలం పారి సత్తు లెట్స్ గో లెట్స్ గో కప పదము ఆంగ్లం బాధకున్న మాట్లాడుతున్నాను సరిగ్గా వినండి अगर चप्पल का स्टाइल और स्वैग दिखाएगा तो ध ఈ ప్రపంచంలో నిస్వార్థమైనది ఏదైనా ఉందంటే అది ప్రేమ ఒక్కటే ఐ వాంటెడ్ టు బి దిస్ వరల్డ్ ఫేమస్ లవర్ ప్రతి ఫ్యామిలీకి ఒక పిల్లోడు వస్తాడు ఫ్యూచర్ జనరేషన్ మారుస్తాడు చేస్తే షేక్ చేయాలి పెద్ద చేయాలి లైఫ్ లో గుర్తుండిపోయే చేయాలి ఎవడ ఏదైనా కమెంట్ చేస్తే భయపడాల్సిన పని లేదు మనం కరెక్ట్ ఉన్నప్పుడు ఎందుకు భయపడాలి ప్రేమను చూశాడు విజయ్ అంతకంటే రెట్టింపు ద్వేషం కూడా చూశారు అర్జున్ రెడ్డి సినిమా యువతని పాడు చేస్తుందన్న కామెంట్ ఎన్నో కంట్రోవర్సీలు ఎన్నో వివాదాలు సినిమా అచ్చంగా సినిమా అసలు యాక్సెప్ట్ లేదు ఏ హైలైట్ హైలైట్స్ లేవు చాలా సినిమా థియేటర్కి వస్తే చాలా చేస్తే చాలా అసలు సినిమా స్టోరీనే బాగుంది స్టోరీ సెలెక్షన్ లోనే ఈ సినిమా హిట్ కొట్టగానే విజయ్ దేవేంద్రకి పొగరు వచ్చిందా అని అడిగితే ఏం చెప్తారు సో ఇప్పుడు మీకు ఒక క్లారిటీ ఇస్తా ఫీల్ అయిన వాళ్ళందరికీ కంప్లైంట్ చేసిన వాళ్ళందరికీ ఐ వుడ్ లైక్ టు అపాలజైజ్ టు నో యా దట్స్ దోస్ ఆర్ నాట్ వర్డ్స్ ఐ వాంట్ దట్స్ వాస్ ఎగ్జాక్ట్లీ వాట్ ఐ వాస్ టు అవాయిడ్ ఒక సినిమాకి ఇంత ఫోబియా ఉంటది అని మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి తర్వాత విజయ్ సినిమా ద్వారా ప్రూవ్ అయింది డౌటెడ్లీ ఐ ఫెల్ విజయ్ దేవర్ కొండ బెస్ట్ పర్ఫార్మెన్స్ నాట్ ఓ బికాస్ దిస్ కెరియర్ అసలు ఉన్న హీరోల్లోనే ద బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు ఈ యంగర్ జనరేషన్ యాక్టర్స్ అడ్మైర్ చేసేది విజయ్ నిస్ బర్త్మీ కోర్ని ధర్మం నువ్వు జై యూనివర్స్ ఎలాగైనా నాకు కావాల్సింది సాధిస్తా విజయ్ రాక్ రాక్ స్టార్క్ కానీ భయం అయితే లేదు ఎప్పుడు దిగినా సిక్స్ కొట్టాలనే దిగుతా నా అర్జున్ రెడ్డి బనీ నా కబీర్ కబీర్ పెద అవుతా థ్యాంక్ యూ నేను చెప్పాలనుకుని చెప్పేసారు ఐ జస్ట్ నో వాట్ ఐ వాంట్ టు ప్రభుత్వ సాయానికి నొచ్చుకొని మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కష్టాలను గట్టెక్కిించే ప్రయత్నం చేశారు విజయ్ ఈ క్రమంలో దేవరకొండ తన ఫౌండేషన్ ద్వారా ఆర్థిక సాయాన్ని చేయటం మొదలు పెట్టారు లోపలికి వచ్చినప్పుడు మీ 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 ఎనర్జీ చూస్తుంటే ఎనర్జీ నాకు

నుంచి నేను డబ్బు గురించి నేను గెలిస్తే ఇంతమంది సంతోషపడుతుండ్రు కానీ ఇప్పుడు చెప్తున్నా నేను డబ్బు ఫ్యామిలీ వీళ్ళందరితో పాటు హండ్రెడ్ పర్సెంట్ మీ గురించి పనిచేస్తున్నా రోజు నుంచి ఒక వన్ క్రోల్ మన ఫ్యామిలీ సంపాదక

మహ杰క్టర్ డ్రైవల్ గురించి ఫైట్ గుర్తింపు గురించి ఫైట్ రెస్పెక్ట్ గురించి ఫైట్ చిన్నప్పటి నుంచి ఇదే చేస్తూ వచ్చినాం నువ్వు స్టార్ స్టేటస్ నికి వచ్చింది డు స్టార్ వయ్యావు నేను వెల్కమ్ చేస్తున్నాను హైలీ ఎనర్జెటిక్ ఎలిమెంట్ ఇన్ ద హాల్ విజయ్ దేవరకొండ యూత్ ఐకాన్ ఆఫ్ సౌత్ ఇండియన్ సినిమా ఏలేజే మీకు ఆడియన్స్ ని నేనట్లా చూస్తున్నాను అది రియలే అది ఒక కోపం ఉంటది కానీ అది ప్రేమ అది నువ్వు ఇచ్చిన రోజు నువ్వు చూస్తావు అసలు ఎంత ఈ రోజు వాట్ ఎవర్ ఐ ఇస్ బికాజ్ ఆఫ్ ద లవ్ దట్ అబ్సీన్ లవ్ దట్ దే ఆర్ ఇక్కడ అనురాдже బ్రాహ్మజీని లాంటి బొమిదే దీనిని యా ఫర్వట్ ఇప్పుడే మొదలైంది ఒకసారి నా పక్క నుండి నన్ను నడిపించినాడు చాలా పెద్ద పొడుస్తాను సమీ